విశాఖపట్నం మధురవాడ చంద్రంపాలెంలో ద్రోణంరాజు సత్యనారాయణ కళ్యాణ మండపం ఆవరణలో గల ద్రోణంరాజు విగ్రహానికి నేడు జిల్లా ఏడవ వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
సత్యనారాయణ గారు తొంభై రెండవ జయంతోత్సవాలు మరి జీవీఎంసీ ఏడో వార్డు మరి ద్రోణంరాజు సత్యనారాయణ గారి కళ్యాణ మండపంలో జరుపుకోవడం జరుగుతుంది. మరి ద్రోణంరాజు సత్యనారాయణ గారు విశాఖపట్నం నగరాభివృద్ధి సంస్థ చైర్మన్గా, ఎమ్మెల్యేగా, ఎంపీగా, జిల్లా పరిషత్ చైర్మన్గా అనేకమైనటువంటి పదవులు చేసి ముఖ్యంగా మధురవాడ ప్రాంతానికి ఆయన వేసినటువంటి మాస్టర్ ప్లాన్ రహదారులు కానివ్వండి, మరి ఈ ప్రాంతం ఈరోజు ఇంత అభివృద్ధి చెందుతుందంటే ఆ రోజు ఆయన శాసనసభ్యుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా, మరి ఉడా చైర్మన్గా ఉన్నప్పుడు చేసినటువంటి బాటలే ఈరోజు ఇంత అభివృద్ధి చెందుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని మరి మధురవాడ ఏడో వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ప్రగాఢ సానుభూతి సంతాపం తెలియజేస్తున్నాం.
జీవీఎంసీ ఏడో వార్డు మధురవాడ చంద్రంపాలెం దగ్గర ఉన్న కృష్ణానగర్ లేఅవుట్లో ఉన్న ద్రోణంరాజు గారి కళ్యాణ మండపం వద్ద ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ద్రోణంరాజు సత్యనారాయణ గారు ఈ ప్రాంతానికి అనేక విధాలుగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ చేపట్టి ముందు చూపుతో మధురవాడ ప్రాంతాన్ని
మరి ఈరోజు స్వర్గీయ ద్రోణంరాజు సత్యనారాయణ గారి తొంభై రెండవ జయంతి సందర్భంగా ఈరోజు జిఎంసీ ఏడవ వార్డులో మధురవాడ నాయకులు అందరం కూడా రోజులకి జయంతి జరుపుకోవడం జరుగుతుంది. మరి మధురవాడకి బీజం వేసిన నాయకుడు మరి ద్రోణంరాజు సత్యనారాయణ గారు. మరి అలాంటి నాయకుడు చేసిన పనులు ఈరోజు స్కూల్స్ కానివ్వండి, మధురవాడ డెవలప్మెంట్ కానీ, మధురవాడ అంటే తెలియని పరిస్థితుల్లో కూడా మధురవాడ ఒకటి ఉంది అని గుర్తింపు తెచ్చిన నాయకుడు ద్రోణంరాజు సత్యనారాయణ గారు. మరి ఆత్మ అతని ఆత్మ శాంతి కోర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందులో ముఖ్యంగా జిల్లా పరిషత్ హై స్కూల్ కానీ, ఆ రోజు ఇక్కడ మధురవాడ ప్రాంతంలో బ్యాంకులు ఎక్కడా లేకపోయినా లేకపోతే గ్రామీణ బ్యాంకును తీసుకురావడం కానీ, అలాగే ఎండాడ క్వారీ సంబంధించి కానీ అనేకమైన కార్యక్రమాలు, అలాగే అభివృద్ధికి అయితే రోడ్లు, కాలువలు, అలాగే విద్యుత్తు అన్నీ కూడా ద్రోణంరాజు సత్యనారాయణ హయాంలో మధురవాడ ప్రాంతానికి ప్రప్రథమంగా అభివృద్ధి చేయడం జరిగింది. అలాంటి నాయకుడు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. ఆయన్ని స్మరించుకుంటూ ఆయన జయంతి కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది.